హలో అండి, welcome to my channel Sreeramula vlogs. ఈరోజు నేను గోధుమ పిండితో గోధుమ పిండి బాదుషా ప్రిపేర్ చేసుకున్నా. చాలా బాగా కుదిరింది, టేస్ట్ చాలా బాగుంది. ఈ బాదుషాలను 15 మినిట్స్ వరకు మనం పాకంలో నానబెట్టుకున్నాం కాబట్టి టేస్టీగా, జ్యూసీగా, స్మూత్గా చాలా బాగా కుదిరింది. సింపుల్గా టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండి బాదుషా ప్రిపరేషన్కు ముందుగా గోధుమ పిండిని ఇలా జల్లించుకోవాలి. మనం బాదుషా ప్రిపరేషన్కు కంపల్సరిగా గోధుమ పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని ఇందులో ఉన్న వేస్టేజ్ అంతా తీసి పడేయాలి. ఇలా జల్లించుకున్న గోధుమ పిండిని బౌల్లోకి తీసుకుంటున్నా. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. నేను పావు కేజీ గోధుమ పిండితో గోధుమ పిండి బాదుషా ప్రిపేర్ చేసుకుంటున్నా. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకుంటున్నా. 2 స్పూన్ల షుగర్ వేసుకుంటున్నా. పావు కప్పు పెరుగును వేసుకుంటున్నా. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ గోధుమ పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. గోధుమ పిండిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నా. మనం ఈ పిండిలో వేసుకున్న పెరుగు, సాల్ట్, షుగర్ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ పిండిలో వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి వాటర్ను చూసుకుంటూ వేసుకొని ఈ గోధుమ పిండిని కలుపుకోవాలి. గోధుమ పిండిని ఇలా బాగా కలుపుకోవాలి, మరి గట్టిగా కలపద్దు, ఈ క్వాంటిటీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న గోధుమ పిండిని ఒక 1 అవర్ వరకు పక్కనుంచుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్ వేసుకొని 1 అవర్ వరకు పక్కనుంచుకొని ఈ గోధుమ పిండిని నాననివ్వాలి. తర్వాత బాదుషా మనం ప్రిపేర్ చేసుకుందాం. బాదుషాలకు పాకం ప్రిపేర్ చేసుకుందాం. పాకం ప్రిపరేషన్కు ఒక కప్పు షుగర్ బౌల్లో వేసుకుంటున్నా. కప్ షుగర్కు కప్పున్నర వాటర్ వేసుకుంటున్నా. షుగర్ వాటర్లో కలుపుకొని గ్యాస్ పైన ఉంచి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం కొంచెం జిగురుగా తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకొని ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నా. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. పాకం ప్రిపేర్ అయింది. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన ఉంచుకొని బాదుషా ప్రిపేర్ చేసుకోవాలి. 1 అవర్ ముందు నానబెట్టిన గోధుమ పిండిని బాదుషా ప్రిపరేషన్కు లెమన్ సైజ్ గోధుమ పిండిని తీసుకొని ఇలా రౌండ్గా తిప్పుతూ మధ్యలో వన్ సైడు ఇలా క్రాస్గా తిప్పుతూ హోల్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లా హోల్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్ని బాదుషాలను ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి.
బాదుషాలు కాల్చుకోవడానికి గ్యాస్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న. ఆయిల్ కొంచెం వేడైంది. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలను ఆయిల్లో వేసుకుంటున్నా. ఇలా కొంచెం వేడైన తర్వాతనే ఇందులో మనం బాదుషాలను వేసుకొని కాల్చుకోవాలి. ఇవి వేగుతూ పొంగుతాయి కాబట్టి మధ్య మధ్యలో గ్యాప్ ఉండేలా బాదుషాలను వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాదుషాలను కాల్చుకోవాలి. ఇలా కాలిన బాదుషాలను రెండో సైడు తిప్పుతూ కాల్చుకోవాలి. చూడండి, బాదుషా కాలుతూ పైకి తేలిన కొద్దీ ఎలా సైజు పెద్దగా అవుతుందో. బాదుషాలను ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కాల్చుకోవాలి. ఇవి స్లోగా కాలుతాయి, ఇవి కాలడానికి టైం పడుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని బాదుషాలను ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న బాదుషాలను ఆయిల్ నుండి తీసుకుంటున్నా. కాల్చుకున్న బాదుషాలను, ఈ బాదుషాలు వేడివేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చగా ఉన్న పాకంలో ఈ బాదుషాలను వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్న పాకంలో బాదుషాలను వేసుకొని 15 మినిట్స్ వరకు పక్కనుంచుకోవాలి. ఈ బాదుషాలు ఈ పాకం మొత్తం పీల్చుకొని మెత్తగా అయ్యేంత వరకు ఈ బాదుషాలను పక్కనుంచుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉండేంత వరకు చల్లార్చుకొని ఇందులో మిగిలిన బాదుషాలను కూడా వేసుకొని కాల్చుకోవాలి. మిగిలిన బాదుషాలను కూడా కాల్చుకొని ఆయిల్ నుండి తీసుకుంటున్నా. పాకంలో వేసుకున్న బాదుషాలను ఒక 15 మినిట్స్ వరకు పాకంలో ఉంచి ఇప్పుడు ఈ పాకం నుండి బాదుషాలను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా. పాకంలో నానిన తర్వాత జ్యూసీ జ్యూసీగా ఇలా మెత్తగా తయారైనాయో. మిగిలిన పాకంలో మనం కాల్చుకున్న మిగతా బాదుషాలను కూడా వేసుకొని వీటిని 15 మినిట్స్ వరకు నాంచుకోవాలి. చూడండి, బాదుషాలు చాలా బాగా కుదిరినాయి. టేస్ట్ చాలా బాగున్నాయి. జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా కుదిరినాయి. సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ రెసిపీని మీరందరూ నేను చేసిన వేలో తప్పకుండా ట్రై చేయండి.